యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుంటారు. మీ కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి. మీ బంధువులకు, మీ స్నేహితులకు, 10 మందికి షేర్ చేయండి. అనేక మంది రక్షించబడాలా, దీవించబడాలి. ఈ వాగ్దానాలు అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటున్నాయి. ప్రతి ఆదివారం యేసయ్య సన్నిధిలో అద్భుతమైన ఆరాధనలు జరుగుతున్నాయి. రేపు ఆదివారం మీరు రండి, కుటుంబాలతో రండి. ప్రభు మీతో మాట్లాడబోతున్నాడు. గొప్ప కార్యాలు జరగబోతున్నాయి. దయచేసి గమనించి, ఈ రోజు సాయంత్రం 6 గంటలకి కోట రామచంద్రపురంలో అద్భుతమైన ఆరాధన జరగబోతుంది. సాయంత్రం 6 గంటలకి మీటింగ్ స్టార్ట్. వచ్చిన వాళ్ళందరికీ ప్రత్యేకమైన భోజనం ఏర్పాటు చేసాం. ఆర్టీసీ కాంప్లెక్స్ కి పక్కన ఉన్నటువంటి ఎన్విఆర్ ఫంక్షన్ హాల్లో ఈ మీటింగ్ జరుగుతుంది. మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తాను. నేను వస్తున్నాను, మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రత్యేకమైన మాటలు దేవుడు మీకు తెలియచేయబోతున్నారు. రండి, Come and be blessed. హల్లెలూయా. ఈ రోజు కూడా మంచి వాగ్దానం ప్రవహిస్తున్నారు. రండి, వాగ్దానం చదువుకుందాం. యెహెజ్కేలు గ్రంథం 36వ అధ్యాయము 8వ వచనం. మీరు చిగురు పెట్టి మీ ఫలములను ఫలించుదురు. హల్లెలూయా. దేవుడు అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నాడు. మీరు చిగురు పెట్టి ఫలాలు ఫలించబోతున్నారంట. దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో ఫలించాలి, ఆశీర్వదించబడాలి, దీవించబడాలని మీరు ఆశపడుతున్నారు కదా. మీరు ఫలించే సమయం వచ్చింది. మీరు చిగురు పెట్టే సమయం వచ్చింది. వ్యాపార పరంగా, ఉద్యోగ పరంగా, కుటుంబ పరంగా, పిల్లల పరంగా, అన్ని కోణాల్లో, అన్ని విషయాల్లో నువ్వు చిగురు పెట్టబోతున్నావు, ఫలించబోతూ ఉన్నావు. పరలోకపు ఆశీర్వాదం, పరలోకపు దీవెన మీ మీద, మీ కుటుంబాల మీద దేవుడు కుమ్మరించబోతున్నాడు. ఉదయమే లేచారు, ప్రార్థన చేసుకున్నారు, ఏ వాగ్దానం వస్తుందని ఎదురు చూస్తున్నారు. ప్రభు మీతో మాట్లాడుతున్నాడు. అనేక మంది దైవ సేవకులు కూడా ఈ వాగ్దానం వింటున్నారు. నా ప్రియ సేవకులారా, మీ పరిచర్యను దేవుడు చిగురు పెట్టబోతున్నావు, ఆశీర్వదించబోతున్నా, ఫలింప చేయబోతున్నానని దేవుడు మాట్లాడుతున్నాడు. ఘనమైన కార్యాలు మీ కుటుంబాల్లో, మీ జీవితాల్లో చూడబోతున్నారు. పిల్లలు లేక బాధపడుతున్నారా? మీ గర్భాన్ని దేవుడు తెరవబోతున్నాడు. రాత్రికాల సమయంలో అద్భుతమైన సాక్ష్యాన్ని విన్న ఒక సహోదరి వచ్చింది. 7 సంవత్సరాల తర్వాత దేవుడు గర్భఫలం తెరిచి మంచి మగబిడ్డనిచ్చారు. నీ జీవితంలో కూడా అన్ని కోల్పోయావా? ఎండిపోయిన స్థితిలో ఉన్నావా? మోడు బారిపోయిన జీవితంలో ఉన్నావా? శ్రమలు, కష్టాలు, నిందలు, అవమానాలు భయపడద్దు. నువ్వు చిగురు పెట్టి ఫలించబోతున్నావు. వ్యాపారం చేసుకుంటున్న వారు, ఉద్యోగస్తులు, బిజినెస్ మ్యాన్లు అన్నిట్లో లాస్ అయిపోయారేమో, చిగురు లేదేమో, అభివృద్ధి లేదేమో, ఆశీర్వాదం లేదేమో, మీరు మరలా చిగురు పెట్టి ఫలించబోతున్నారు. చదువుకున్న పిల్లలు, దేవుడు మీ పరలోకపు జ్ఞానం ఇచ్చి మిమ్మల్ని ఫలింప చేయబోతున్నాడు. ఘనమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు జరగబోతున్నాయి. నీ భర్త మారు మనసు పొందబోతున్నాడు. నీ పిల్లలు దేవుని మందిరంలోకి రాబోతున్నారు. గొప్ప కార్యాలు, దుఃఖంలో ఉన్న మీ కుటుంబం సంతోషంలోకి రాబోతుంది. ఒంటరిగా ఉన్న నీ జీవితాన్ని దేవుడు, మీరు, నీ భర్త, నీ పిల్లలు, నీ కుటుంబం, నీ భార్య కలిసి దేవుని స్తుతించేవారిగా, ఫలించేవారిగా దేవుడు చేయబోతున్నాడు. ఈ ఉదయకాల సమయంలో ఎక్కడుండి మాటలు వింటున్నా భయపడద్దు, ధైర్యంగా ఉండండి. దేవుడు మీకు ఇస్తున్న వాగ్దానం, మీరు మరలా చిగురు పెట్టి ఫలించబోతున్నారు. అనుకున్నాను నా పని అయిపోయింది, నువ్వు అనుకున్నా నీ జీవితం అయిపోయింది, నువ్వు అనుకున్న నా పిల్లల పరిస్థితి అయిపోయింది, నా కుటుంబం అయిపోయింది అని భయపడొద్దు. ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు.
మీరు చిగురు పెట్టి ఫలించబోతున్నారు. ప్రార్థన చేసుకుందాం. Let's pray. పరిశుద్ధము నీకు వందనాలు తండ్రి. ఎంతమంది నాయన ఈ వాగ్దానం విన్నారు ప్రభు, మీరు మరలా చిగురు పెట్టి ఫలిస్తారని చెప్పావు తండ్రి. ఎంతమంది ఓడిపోయారో, ఫలింపు లేదు, ఎండిపోయారో, చిగురు లేదు, వారు మరలా చిగురు పెట్టి ఫలించుదురుగాక. బలహీనలైన వారికి స్వస్థత, విడుదల, ఆశీర్వాదం కలుగుతున్నాయి. యేసు మిమ్మల్ని దర్శిస్తున్నాడు. పరిశుద్ధాత్మ తాకిడి మీరు అనుభవిస్తున్నారు. In the name of Jesus. యేసు నామములో గడ్డలు కరిగిపోతున్నాయి, వినికిడి శక్తి వచ్చేస్తున్నాయి, కాళ్ళు చేతులు బాగుపడిపోతున్నాయి. యేసు నామములో బలహీనులైన వారు స్వస్థత పొందుకోండి. యేసు నామములో ఒక్కొక్కరిని దీవించండి, చిగురు పెట్టించండి, ఫలింప చేయండి, ఆశీర్వదించమని కూర్చొని రక్షణ కార్యం, స్వస్థత కార్యం, అద్భుత కార్యం, సూచక కార్యం వారి కుటుంబాలు జరుగునుగాక. మీరు దీవించి ఆశీర్వదించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ప్రభు మీతో మాట్లాడుతున్నాడు. ఎండిపోయిన స్థితిలో ఉన్న నిన్ను, పాడైపోయిన స్థితిలో ఉన్న నిన్ను, అప్పుల్లో, రుణాల్లో, బాకీల్లో, కష్టాల్లో, వ్యాధుల్లో, దుఃఖంలో ఉన్న మీ జీవితంలో దేవుడు మరలా వాగ్దానం ఇస్తాడు. మీరు చిగురు పెట్టి ఫలించబోతున్నారు. God bless you.